ఒక్కళ్ళు కూడా రారు.
చూద్దాం ఎప్పటికి వస్తారు, ఒక్కళ్ళని రాకపోతారా?
రక్షిత షేరి.
ఒక్కరు వచ్చారు. స్టార్ట్ అయిపోరు. Hi hi brother Sai T G Sairam grammar grammar gamer sorry Divya Goud hi bro. Hi రా, బాగున్నారా మీరు? యశ్వంత్ హాయ్ అన్న, హాయ్ అందరికీ hi brothers. Srujana farming hi brothers. Vamshi truck vlogs hi. T G Sairam gamer hi. Sravanthi hi అన్నయ్య, హాయ్ రా సిస్టర్, బాగున్నారా? బాపు అందరికీ హాయ్ బ్రదర్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ మాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాం. బాగున్నారా అన్న మీరు? మేము బాగున్నాం రా, బాగున్నాం. F five hi bro hi. మేమైతే ఫస్ట్ టైం అయితే లైవ్ పెట్టిన బ్రదర్స్, మాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఏం చేస్తున్నారు అన్నయ్య? ఏం లేదు బ్రదర్స్, ఇప్పుడే అంటే కూర్చున్నాం. వదిన ఏంటి డల్గా ఉంది? వదిన డల్గా ఉన్నట రిప్లై.
ఏం లేదురా.
మీ వీడియోస్ చాలా బాగుంటాయి bro. Thank you thank you brothers, super video, thank you brother. అందరికీ హాయ్ బ్రదర్స్. హాయ్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. మీ సపోర్ట్ మాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాం. అఖిల్ క్రియేషన్స్ అన్న మీది చిట్టకూరు కదా అన్న? అవును, మీది ఎక్కడ బ్రో? స్రవంతి ఎంగల్ తిన్నారా అన్న? ఏదైనా పొద్దుగల తిన్నాం, ఇప్పుడైతే తినలేదు. తిన్నారా అన్న? తిన్నాం బ్రదర్, నువ్వు తిన్నావా? Hi bro hi. All vlogs. మేము ఫస్ట్ టైం అయితే యూట్యూబ్లో లైవ్ ఏమంటారు లైవ్ పెట్టినాం, ఎప్పుడు పెట్టలేదు. ఇన్స్టాగ్రామ్లో పెట్టగానే హెల్త్ బాగాలేదా బ్రో? హెల్త్ బాగాలేదు బ్రో అన్నది. అఖిల్ హాయ్ అన్న, హాయ్ అక్క.
హాయ్ తమ్ముడు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఇంకింత వీడియోలు మంచి మంచి దొరుకుతాయి. బ్లాగ్స్ ఇద్దాం అనుకుంటారో మీరు ఏమైతే అనుకుంటారో కింద కామెంట్ చేయండి. Videos video super bro. ఏం కర్రీ తిన్నారా అన్న? చిక్కుడు గోరు చిక్కుడు కూర తిన్నాం.
మీరు కామెంట్ పెడితే మేము దానికి రిప్లై. చిటకోడలో మా మామ శేఖర్ పెయింటింగ్ పని చేస్తాడు, ఎస్సీ తెలుసు అన్న. తెలుసు బ్రో, మేము కూడా ఎస్సీ.
శేఖర్ ఎవరు పేరు?
అక్కడ ఉంటాడు రోడ్డు మీద ఉంటాడు అక్కడ side. Hi bro Chitti Bhanuth, hi bro. Hi రా, హాయ్. అక్కది ఏ విలేజ్ బ్రో? అక్కది పాలకుర్తి దగ్గర వల్మిడి ఊరు. అదేనా?
ఉమ్.
ఇంకా ఏమన్నా ఉందా?
నీకు తెలియదా? అదేనా అనుకోతా అడుగుతాను.
ఏ నాకు తెలియదు. ఆటోకి పోలేదనే? పోలే బ్రో, సరిది బాగాలేదు. నిన్న వర్షంలో తడిచిన. వదినది ఏ క్యాస్ట్ అనే? సేమ్ మన క్యాస్టే. రేణు ఆయన్న, స్రవంతి ఇంకా మీ జోడి చాలా బాగుంటుంది. Thank you, thank you sister, thank you. చూసిన వాళ్ళందరూ చూసిన వాళ్ళందరూ జర సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఇలా ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వద్దాం అనుకుంటున్నాం. మాతో డైరెక్ట్గా మాట్లాడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, ఆల్రెడీ మాట్లాడుతాం. మా ఇన్స్టాగ్రామ్ ఐడి తెలుసు కదా, రాజ్ జోగు రామేశ్వర్ రాజ్. షేర్ అది మళ్ళీ పోతుంది లైవ్. మా విలేజ్ మరిగడి బ్రో, నిన్ను చాలా సార్లు చూసిన బ్రో. ఓకే ఓకే రా. ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుకుందాం బ్రదర్స్, ఇలా మాట్లాడుకో మాట్లాడాలి కదా. ఇన్స్టాగ్రామ్లో ఫాలో కొట్టండి, మెసేజ్ చేయండి. అప్పుడు వదినకి అన్ని కిలోమీటర్ అన్న thirty five kilometres, thirty five forty. Hi, okay thanks అన్న, వచ్చినప్పుడు కలుసు కలుస్తా. Okay okay Akhil creations hi, అందరికీ hi. Anusha hi, Bhanu hi. నువ్వేం మాట్లాడ చూస్తున్నావు? ఈరోజు ఆటోకి పోలేదన్న? పోలే బ్రో, ఇప్పటిదాకా పోయి పొలం ఇచ్చినా ఇప్పుడు వచ్చిన. లైట్గా వర్షం కూడా పడుతున్నట్టుంది బయట. ఇంకా నేను ఇంట్లోకే బయటకు పోలే, ఇప్పుడే వచ్చిన. ఇంతమంది అయితే పడలేదు వర్షం. మీ ఊరు? మా సైడు పాలకుర్తిని. అనుష thank you bro కామెంట్స్కి రిప్లై ఇస్తున్నందుకు. Okay okay bro. Anusha మీ ఎక్కడ ఊరు? మీకు ఎంత పొలం ఉంది బ్రో? మాకు కొంచెం ఉంది, ఇరవై గుంటలు అంత ఉన్నది అంతే. శ్రీ అన్న వదినకి ఎలా ప్రపోజ్ చేసావు? వదిన నాకు ప్రపోజ్ చేసింది, మనం ప్రపోజ్ చేసింది కదా. మీది ఎక్కడ? జనగాం బ్రో.
వదిన ప్రపోజ్ చేసింది మనకైతే. చూస్తున్న ప్రతి ఒక్కరు thank you brothers. Me support మాకు ఇలానే ఉండాలనుకున్నాను. ముప్పై ఒక మంది చూస్తారు. చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్. మేమైతే డైలీ బ్లాగ్స్ ఇద్దాం అనుకుంటారు, మీరు ఏమంటారు కింద కామెంట్ చేయండి. లేవగానే లేచిన కానీ మొదలు పెట్టాలి వీడియోస్. ఎర్ర వేణు ఎరికేనా నీకు? నాకు తెలియదు అట ఎర్ర వేణు ఎక్కడ. రేణుకా పటేల్ తిన్నారా అన్నయ్య? మార్నింగ్ తిన్నా, ఇప్పుడు తినలే. శ్రవంతి చాలా మంచిది వదిన, నువ్వట మంచిది నవ్వుతుంది ఇక. మేమైతే ఫస్ట్ టైం యూట్యూబ్లో లైవ్ పెట్టినాం, ఎప్పుడు పెట్టలేదు, ఇదే లైవ్ ట్రై చేద్దామని లైవ్ పెట్టినాం అంతే. నీ ఫోన్ నేమ్ అన్నయ్య? అది ఒప్పో రెనో సెవెన్. వదినలా ఎవరు లేరన్నయ్య, మీరు lucky. Thank you thank you ఏమో thank you. Vignesh Gupta hi. ఎప్పుడు ఓకే చెప్తా మరి? వన్ మంతా వన్ మంత్ ఏం అర్థం కాలే. అన్న ప్రాంక్ చేయండి అట. ఓకే బ్రో చేద్దాం. హార్వెస్టర్కి పోలేదా అన్న? ఇప్పుడు హార్వెస్టర్ ఎక్కడ బ్రో? ఇప్పుడు లేదు కదా హార్వెస్టర్. ఇప్పుడు ఆటో నడుపుతాను ప్రజెంట్ అయితే. ఐఫోన్ తీసుకోపో బ్రో, తీసుకోపోయినా బ్రో. మన దగ్గర అంత మనీ లేదు bro, middle class. Ajay hi bro. వదిన బొట్టు పెట్టుకోట పెట్టుకుంటుంది రా, పెట్టుకుంటుంది. అన్న వదినకి ఎప్పుడు ఓకే చెప్పి చెప్పినమాట. అప్పట్లోనే చెప్పిన చాలా రోజులే. బ్రో నువ్వు ఆటో డ్రైవర్ చేస్తావా బ్రో? అన్నీ నడుపుతా బ్రో, ఆల్ ఇన్ వన్ వెహికల్స్. తిన్నావా బ్రో? తిన్నా బ్రో, నువ్వు తిన్నావా? అందరికీ thank you brothers. మీ మా లైవ్ని ఇంతగానో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you thank you.
ఎవరినైనా తీసుకో లైవ్లకి.
ఇట్లా తీసుకురా ఇలా అంతవరకు ఎంతవరకు చదివినావు అన్నయ్య? నేను ఇంటర్లో ఆపిన బ్రో. హాయ్ అన్న, hi. Amulya T V channel hi. ఇప్పుడు ఏం చేస్తున్నావు బ్రో? ఆటో నడుపుతున్నా బ్రో. అనుదీప్ డీసీపీ. నైట్ పెడదాం అనుకున్నా కానీ వస్తారా అని ఇప్పుడు పెట్టిన. షో స్మైలీ హాయ్ అన్న. హాయ్ తమ్ముడు హాయ్. సాయి మేకల హాయ్ హాయ్ కాకా హాయ్. మీ village name bro? Mandal Jangaon district, Jangaon mandal, Chitakota village. వదిన నువ్వు ఏ కాలేజీలో చదువుకున్నావు? చదువుకు చదువుకున్నావు మోడల్ కాలేజ్ చౌడారం. మరి అంటే నేను తెలిసి ఉండాలి. బిగ్ ఫ్యాన్ ఆఫ్ అక్క, నీకే బిగ్ ఫ్యాన్ ఆఫ్ అక్క.
అన్న వదిన వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకున్నారా? ఒప్పుకోలే బ్రో ఇంకా. వాళ్ళు ఒప్పుకుంటే ఇంకా వేరే ఉంటుంది. ఓకే బ్రో, నీతోని పని ఉంటే బ్రో నీ ఫోన్ నెంబర్ పెట్టు బ్రో అట. ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుకుందాం బ్రదర్స్, ఫోన్ నెంబర్ ఇట్లా అన్నీ. వదిన ఇప్పుడు జాబ్ ఏమైనా చేస్తుందా? ఏ లేదు బ్రో, లేదు సిస్టర్. పోతిరెడ్డి లేదు బ్రో, ఇంటికాడనే ఉంటుంది ఇప్పుడు. అన్నయ్య వదిన సూపర్. బోయ సురేంద్ర హాయ్ బ్రో. మీరు ఏం జాబ్ చేస్తున్నారు? మేము డ్రైవింగ్ చేస్తా ఇప్పుడైతే. ఒక్కతే కదా ఇంటికాడనే ఉంటుంది. ఫార్టీ మెంబర్స్ చూస్తారు. అక్క తన అన్న త తిన్నా అక్క తిన్నావా?
తిన్నా చెల్లె, నువ్వు తిన్నావా? చెల్లెనా తమ్ముడా?
శివం స్మైలీ అట. మరి ఫ్యూచర్ ప్లానింగ్ ఉన్నాయా అన్నయ్య? ఫ్యూచర్ ప్లానింగ్ ఇంకేం డిసైడ్ కాలేదు. ఎట్లనే ఉంటాయి ఖచ్చితంగా మనిషి అన్నలోకి ఫ్యూచర్ ప్లానింగ్ ఉండదా?
నేను హార్వెస్టర్ తీసుకోవాలనుకుంటున్నా.
తీసుకో బ్రో, హార్వెస్టర్ తీసుకో, కానీ కష్టపడాలి. నీకు డ్రైవింగ్ వచ్చి ఉండాలి, తీసుకో. డ్రైవర్ నమ్మి మాత్రం తీసుకోకు. ఇంట్లో వదిన టైంపాస్ ఎలా అవుతుందట నీ క్వశ్చన్.
ఫోన్ చేస్తా, టీవీ చూస్తా.
Big fan bros, thank you thank you. అది మీ నీ నెంబర్ పంపు బ్రో. ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుకుందాం bro. Raju Instagram I D follow కొట్టు, మెసేజ్ చేయి, మాట్లాడుకుందాం వాళ్ళు. తిన్నారా అన్నయ్య? తిన్నాం బ్రదర్. బిగ్ ఫ్యాన్ ఆఫ్ అక్క రీల్స్. నవ్వే ఆగేస్తుంది.
Thank you తమ్ముడు. తమ్ముడు పో చెల్లె పో తెలుతలే నాకల్లా.
శివం స్మైలీ రెండు పేర్లు ఉన్నాయి.
రెండు పేర్లు రెండు పేర్లు ఉన్నాయి.
శివం అబ్బాయి, స్మైలీ అమ్మాయి. Srinu hi bro. Raju bye, మీ పిల్ల జేఎన్లో ఆ కాలేజ్ బ్రో? కాదు కాదు, మోడల్ స్కూల్ చౌడారం. అక్క సూపర్. సాయి మేకల
thank you తమ్ముడు.
Hi sister. Tirupati Naidu
hi తమ్ముడు.
శ్రీను తిన్నారు? తిన్నాం బ్రో, మీరు తినండి. లైక్ చేయండి మన ఛానల్ని, సబ్స్క్రైబ్ చేయండి చేయనోళ్ళు.
సండే సండేలో చేయండి పక్కా అంటే అయితే బ్రో. ఓకే చేస్తాం బ్రో, పక్కా లైవ్ సండే పెడదాం. హలో టీఎస్ఎంఎస్ చౌడరమ్మా. అవునవును రాజు బాయ్. మీ విలేజ్ ఎక్కడ? కా మీ లవ్ ఏంది దబ్బా పోతుంది మెసేజ్. మీ విలేజ్ ఎక్కడ పోయింది? వదినకి బ్రదర్ లేడా అన్నయ్య? ఉన్నాడు ఒక తమ్ముడు. లైవ్ స్పెషల్ ఏంటి? ఎయిట్కే దాటిపోయారు. మీ సపోర్ట్ మాకు ఇలానే చేయండి. లైవ్ పెట్టినాం. మీరు లవ్ ఎన్ని ఇయర్స్ చేసుకున్నారు? మరి చేసుకుని ఎన్ని ఇయర్స్ అవుతుంది? మేము పెళ్లి చేసుకొని మూడేళ్ళు అయిపోయింది అంతే. లవ్ మ్యారేజ్. మా సిస్టర్ లానే ఉంది. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు? Where from both? Jangaon district, Jangaon, Warangal. మీరు బానిసకి బైన్సకి రావచ్చు కదా. మనకి ఎవరు లేదు కదా బ్రో, ఎక్కడికైనా రావాలి. స్మార్ట్ బాయ్ అఖిల గుల్ల మోత పెడుతున్నా. హాయ్ బ్రో, నీకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది? వస్తలే బ్రో. అక్క ఏం వర్క్ చేస్తారు?
ఏం లేదు, ఇంటికాడనే.
అను వ్లాగ్స్. మీ విలేజ్ ఎక్కడ? కాన్ కరెక్ట్ నేమ్ చెప్పండి. చిట్టకూడ విలేజ్ మాది, Jangaon district, Jangaon mandal. Your village name bro? వదిన స్టిక్కర్స్ పెట్టుకోవచ్చుగా. మా ట్రాక్టర్ బ్లాగ్స్ హార్వెస్టర్ డ్రైవింగ్ చేస్తలే బ్రో. ఇప్పుడు లేదు బ్రో. మీ విలేజ్ అక్కడ చిన్నకోట విలేజ్ బ్రో మాది. దబ్బా పోతున్నాయి. All the best both of you, hard work and success in life. Thank you, thank you brother. మీ ఇద్దరి వాయిస్ చాలా బాగుంది. Thank you Yashwant. Sister study continue చేస్తున్నారా? ఆపేసింది. అన్న వదినకి మటన్ పెట్టు, బాగా ఉంది, బాగా ఉంటుంది. మీ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తున్నారా అన్న? మా ఫ్యామిలీ ఓకేరా, వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా తినవా బ్రో? మరి పొద్దుగాల తిన్నా బ్రో, ఇప్పుడు తినాలి ఇక.
ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు? తిన్నావా రాజన్న? తిన్న తమ్ముడు పొద్దుగాల, ఇప్పుడు తినాలి ఇక.
చాలా బక్కా ఉంది చెల్లె. ఇవాళ ఆటో పోలేవు బ్రో, పోలే బ్రో. నీకు బ్రదర్ అండ్ సిస్టర్ లేరా బ్రో? ఉన్నారు, నాకు బ్రదర్ ఉన్నాడు. వర్షం పడుతుందా అన్నయ్య? లైట్గా పడుతున్నట్టుంది. నేను ఇంట్లోకే బయటకైతే వెళ్ళలే. వచ్చి గంట రెండు గంటలు అవుతుంది.
ఉమ్.
అంతేనా?
ఉమ్.
అందరికీ thank you brothers, me live మా లైవ్కి సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి. సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ ఫ్రెండ్స్, లైవ్ ఎండ్ చేస్తున్నా. ఆయన అక్క సేమ్ నాలానే ఉంది అక్క. స్వీటీ గంట శ్రవంతి. జనగాం ఎప్పుడు వస్తారు అన్నయ్య మీరు? మీరు రోజు వస్తారంటే చెల్లె, తెల్లారితే జనగాంలో ఉంటా. మీది ఎక్కడ Sravanthi? Made for each other, thank you. ఒకసారి కలవాలని ఉంది. మా జనగాం మొత్తం మా ఇంటికి వచ్చినండి. జనగాంకు మాకు దగ్గరనే ఉంటుంది, ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అంత గ్రేట్ మార్కెట్ నుంచి. బాయ్ అన్న అండ్ వదిన, బాయ్ బాయ్. మాతో మాట్లాడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో కొట్టండి, మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. రాజు జోగు ఇన్స్టాగ్రామ్ రానత్పల్లి అన్నయ్య. అవునా అక్క, మీ ఇంటికి రావచ్చా ప్లీజ్ చెప్పండి. రావచ్చు స్వీటీ గంట. ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుకుందాం, ఇన్స్టాగ్రామ్ ఫాలో కొట్టండి. ఈ సబ్స్క్రైబ్ చేసుకున్న యూట్యూబ్ని. ఇన్స్టాగ్రామ్ నేమో రాజు జోగు, ఇంకో ఐడి రామేశ్వరి రాజ్ జీరో సెవెన్. అలా మాట్లాడుకుందాం రండి. బాయ్ చెల్లె and bro, thank you. Hi hi, happy Raja, happy marriage Rajanna. Thank you thank you brother. Live అయితే ఎండ్ చేస్తున్నా, ఇన్స్టాగ్రామ్లో మాట్లాడుకుందాం రండి బ్రదర్స్. బాయ్. ఫాలో చేయకపోతే మాట్లాడ మాట్లాడరా అన్న, నాకు మెసేజ్ రాగా బ్రో. బాయ్ అన్నయ్య వదిన. స్వప్న హాయ్ హాయ్ అండి. అబ్బా సరే సంపించి పెడుతుంది.